కిష్టారం అంబేద్కర్ నగర్కి రావడం జరిగింది. ఈ గత 23 రోజుల నుంచి కిష్టారంలో ఈ బాధితులందరూ కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఈ సైలో బంకరు వాళ్ళకి 90 మీటర్ల దూరంలోనే ఉండడం వల్ల, ఈ పొల్యూషన్ వల్ల వాళ్ళు తీవ్ర అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థికంగా నష్టపోవడం కానీ, ఆరోగ్యపరంగా నష్టపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గత ఆ సమస్యల పరిష్కారానికి వారు నిరాహార దీక్ష శాంతియుతంగా చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ వచ్చాను నేను. వాళ్ళ ప్రధాన డిమాండ్లు ఏంటంటే, సైలో బంకర్ ఇక్కడ నుంచి అన్నా తీయండి, లేకపోతే మాకు R&R package కింద పునరావాసం కల్పించమని, ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని కోరారు. ఖచ్చితంగా మేము కూడా భట్టి విక్రమార్క గారి దృష్టికి, తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి, పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళందరి ద్వారా కూడా మేము సీఎంను కలిసి వీళ్ళ సమస్యలు పరిష్కరించడం, వీళ్ళకి తగిన విధంగా న్యాయం చేకూరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడూ కూడా బాధితులకి అండగా ఉంటారు. కాకపోతే ఇప్పుడున్న ఎలక్షన్ కోడ్ వల్ల అందరూ రాలేకపోయారు. ఎలక్షన్ కోడ్ అవ్వంగానే ఖచ్చితంగా చర్చించి కలెక్టర్ గారితో కూడా ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. తప్పకుండా వీళ్ళకి తగిన పరిష్కారము ప్రభుత్వము తప్పకుండా కల్పిస్తుందని మనవి చేసుకుంటున్నాను. Thank you.